Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా ఈరోజు కొరకై ఏర్పాటు చేసినటువంటి దేవుని వేదవాక్యం, ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఈ యొక్క సిలువలో దేవుడు పలికిన మొదటి మాట గురించి మీ మధ్యలో నేను ధ్యానించడానికి, తెలియజేయడానికి నేను ఎంతో ఇష్టపడుతూ ఉంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు సిలువలో పలికిన మొదటి మాట గురించి మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి లూకా సువార్త 24వ అధ్యాయము, 23వ అధ్యాయము 34వ వచనంలో మనం గమనించినట్లయితే, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో, యేసు, "తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు చింపుకొనుటకై చీట్లు వేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యముకు వెళ్ళకముందు ప్రార్థించుకొని వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాప్రభుడైన తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు నాయనా. ఈ యొక్క తండ్రి ప్రభువా యేసయ్య, మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడారు. అదేవిధంగా నాయనా ప్రభువా, ఈ యొక్క తండ్రి ప్రభువా, ఇంకొక మెసేజ్లో నాయనా మేము వెళ్ళొచ్చున్నాము తండ్రి. మీరు సిలువలో పలికిన మొదటి మాట గురించి నేను ధ్యానించబోతూ ఉంటున్నానయ్యా. మీ శక్తిని, మీ బలమును, మీ యొక్క జ్ఞానమును, బుద్ధిని, వివేకమును దయచూపండి అయ్యా. యేసయ్యా, మీరు మాతో మాట్లాడండి. యేసయ్యా, మీ పరిశుద్ధాత్మ శక్తి అభిషేకము కుమ్మరిస్తురమని అడుగుతుంటున్నాము నాయన. తండ్రి ప్రభా, ఈరోజు తండ్రి మీ వాక్యాన్ని పంచుకోవడానికి మీరు ఇచ్చిన వాక్యమును బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. యేసయ్యా, మీరు ముందుండి నడిపించి, దీవించి, కాచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు యేసు ప్రభువు ఎందుకు ఈ యొక్క మొదటి మాట పలికాడు అంటే, ఈ యొక్క యేసు ప్రభువు చంపవలెనని చాలా కాలం నుండి యత్నించుచు చుండిరి. యూదులు పెద్దలను ప్రధాన యాజకులను ఒక గుంపుతో వెళ్ళి బేస్తవారం రాత్రి ప్రార్థన చేసుకొనుటకై వెళ్ళియుండిన ఆయనను గెత్సెమనే తోటలో పట్టుకొని ఈడ్చుకొని రాత్రంతయు ఆయనను హింసించిరి. అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆయన ముఖమును ముఖమునకు ఆయన ముఖమును మీద వేసి ఆయనను కొట్టుచు గద్దించుచు ఆయనను బాధ పెట్టిరి. ఉదయకాలమున గవర్నరగు పొంతి పిలాతునొద్ద కాలము నుండి తీసుకుని వెళ్ళి అతనిని బెదిరించిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభువును వారంతా ఈ యొక్క రోమ్ సైనికులు ఏం చేశారు అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క యేసు ప్రభువును ఆ యొక్క గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆయనని ఈడ్చుకొని వచ్చి ఉమ్మి వేసి ఆయనను ప్రార్థన చేసుకొనకుండా ఆయన ఇక్కడ స్వస్థతలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు అని ఆయన మీద ఈ యొక్క ఎవరు యూదా ఇస్కరియోతు ఆయనను పట్టించాడు. ఎలా పట్టించాడు అంటే, తన యొక్క దగ్గరైన పనిచేస్తూ ఉన్నాడు శిష్యుడు. కానీ ఆయనకు తెలుసు యేసు ప్రభుకు ఇలా జరుగుతుంది, ఇలా వెళ్తాను అని ఆయనకు తెలిసినా కూడా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనను అంతగా ఇబ్బంది పెట్టినా కూడా ఆ రోమ్ సైనికుల గురించి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నాడు అంటే, దేవా యేసయ్యా, ఈ యొక్క రోమ్ సైనికులను వారు ఏమి చేయుచున్నారో వారు ఎరగరు కనుక వారిని క్షమించుడనే ప్రార్థన చేస్తున్నాడు. వారంతా ఏం చేస్తున్నారు ఆ రోమ్ సైనికులు అంటే, ఆయన మీద ఉమ్మి వేస్తున్నారు, ఆయన తిట్టుతున్నారు, ఆయన కొడుతున్నారు, ఆ యొక్క శూలాలతో పొడుస్తూ ఆ యొక్క వస్త్రాలను చింపివేసి ఆ యొక్క వస్త్రముల కోసం, ఆయన వస్త్రముల కోసం వారు కొట్లాడుతూ ఉంటున్నారు. ఆయనను విడిపించటానికి ఒక్కరు ముందుకు రాలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే విధంగా నన్ను తీసుకెళ్ళి అతన్ని బెదిరించి యేసు ప్రభునకు మరణ శిక్షణ విదేశించిరి. ఆయనకు
ఏం చేసినారంట? మరణ శిక్ష. ఈరోజు మనం ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధపడతాం, ఏడైనా కింద పడ్డాము అంటే ఎంత బాధపడతాం, ఏదైనా అనారోగ్యం వస్తే ఎంత బాధపడతాం. కానీ ఆయన నీ నా పాపముల కొరకు, నీ నా క్షమాపణల కొరకు, నీ నా జీవితాల కొరకు, నీ నా బాగు కొరకు ఈరోజు ఆయన సిలువలో మరణించి, ఈరోజు నువ్వు విశ్వాసివే కదా, దేవుని మీద భయము భక్తి ఉన్న ఒక విశ్వాసివే కదా, కానీ ఎందుకు అలా చేస్తున్నావు? దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నావా? దేవుని సన్నిధానికి విరుద్ధంగా చేస్తున్నావా? ఆలోచించు. ఈరోజు దేవుడు కాదని, దేవుడు లేడని నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు చేస్తే కుదరదు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ యొక్క మొదటి మాట దేవుడు ప్రేమిస్తున్నాడు వారిని. ఏమంట? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించడు. ఈరోజు మనము ఒక వ్యక్తిని క్షమించలేమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకు మెడలో తలకు ముళ్ళ కిరీటం తొలగించి శూలాలతో ఆయనను పొడుస్తూ ఆ యొక్క శీలలు చేతులకు కింద కాళ్ళకు పెట్టి మేకలను కొట్టుతూ ఉంటే ఎంత ఆయన భరిస్తున్నాడు.
ఎంతగా ఆయన భరిస్తున్నాడు. ఆయనకు తెలుసు ఎవరు పట్టించారు, ఎవరు ఆయనను అలాగా తీసుకెళ్ళడానికి గల కారణం. కానీ ఆయన వారిని ఏమి చేయలేదే, ఏమనలేదే. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చెప్తూ ఉంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి అని. ఈరోజు నువ్వు ఆలోచించు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, శాశ్వత కాలము నిన్ను నడిపిస్తున్న దేవుడు, ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచు, భయము భక్తి కలిగి జీవించు. ఈరోజు నువ్వు దిక్క దినాలలో ఎందుకున్నావంటే, ఈరోజు దేవుడు ఆయన నీ కొరకు పాపముల కొరకు సిలువలో మరణించాడు కాబట్టి. ఆయన సిలువలో ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉంటే తప్పు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకే ఆ యొక్క రోమ్ సైనికులు ఆయనని ఇబ్బంది పెట్టారంట. ఆయన అంటున్నాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా నీకు శత్రువులైన తర్వాత వారు నిన్ను కొట్టినా తిట్టినా ఏం చేసినా కూడా ఆయన ఒక మాట చెప్పారు, తండ్రి వీరు ఏం చేసినారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవుడు ప్రార్థించును. యేసు ప్రభు తన బోధలో మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు, మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయుడి. ఈరోజు చాలా మంది ఎందుకు డబ్బులను ఆశించి చాలా మంది స్నేహితులను చంపిన వారు ఉన్నారు. చాలా మంది కుటుంబాలను బెదిరించి డబ్బులు లాక్కున్న వాళ్ళు ఉన్నారు. చాలా మంది లోకంలో అమ్మా నాన్నను చంపిన వారు ఉన్నారు. నానా విధమైనటువంటి అలవాట్లకు లోనయ్యి ఒకరి మాట వినకుండా శత్రుత్వం ఉండేవారు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూడవచ్చు, ఆయనని ఈడ్చుకొని అపహసించరు, ఆయన ఇబ్బంది పెట్టారని. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ యొక్క తల్లిదండ్రులే నిన్ను కొడుతూ ఉంటే నువ్వెంత యాతన పడతావు, కానీ వారు నిన్ను ప్రేమిస్తూనే ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. నీ తల్లి నిన్నెందుకు కొడుతుంది అంటే నీ యొక్క పద్ధతి మారాలి, నీ యొక్క ప్రవర్తన మారాలి అని ఒక ప్రవర్తన కోసం ఆయన నిన్ను మార్చగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన సిలువలో ఆ మాట చెప్పాడు. ఏమిటంటే, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించుడని ఆయన మాట సెలవిస్తూ ఉంటున్నాడు. అదేవిధంగా ఆయన దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఈరోజు నువ్వు ఆశించాలి, దేవా నేను నీ వెనక పడిపోకూడదయ్యా, నీ యొక్క సేవలో త్రోవలో నేను నడచాలి. దేవుని ప్రేమ లోకంలో లేదయ్యా. ఒక్కసారి నువ్వు గమనించు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ రోజు నీవు నేను విశ్వాసము కలిగి ఉంటున్నామా? భయము భక్తి కలిగి జీవించగలుగుతుంటున్నామా? ఒక్కసారి నువ్వు ఆలోచించు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో మరణించాడు. కానీ సిలువలో మరణించినప్పుడు నువ్వు ఆయనను చూసి వేదన పడుతున్నావా? దేవా, ఈరోజు నేను ఎన్ని పాపాలు చేశానయ్యా, ఎన్ని తప్పులు చేశానయ్యా, యాతన పడుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన శత్రువులను ప్రేమించమంటున్నాడు. ఈరోజు మనకు ఎంతమంది శత్రువులు ఉన్నారో, ఎంతమంది మనకు ఉన్నను కూడా ఈరోజు మనం విశ్వాసం ఉంచాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా కాబట్టి సిలువ దేవుని ప్రేమకు గుర్తు. సిలువ దేవుని ప్రేమకు గుర్తు అంట. ఆయన ఎందుకు సిలువలో మరణించాడు అంటే మన కొరకే అంట. కనుక మనం ఇప్పుడు సిలువ ఎదుట కూర్చుని ఆశ్చర్యకరమగు దేవుని ప్రేమను గూర్చి ధ్యానించుదాం. క్రీస్తు సిలువ మరణము ఆయన ఎందుకు మరణించాడు అంటే మన కొరకు, మన యొక్క పాప క్షమాపణల కొరకు ఆయన సిలువలో మరణించాడు. ఈరోజు నీవు నేను కూడా సిలువలో కాదు కూడా, ఇక సిలువలో ఆయన ఎందుకు మరణించాడని నీవు నేను కూడా ఆలోచించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన ప్రేమ ఎంతటిది, ఆయన శక్తి ఎంతటిది. ఆయన యవ్వన కాలంలోనే కాడి మోసాడు. ఈరోజు బాలుడు నడవవలసిన త్రోవలో వాడు నడిచినప్పుడు, పెద్దయినప్పుడు వాడు ఆటలో ఆ యొక్క నడవడికలో నడుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను కూడా దేవుని ప్రేమను గుర్తుకుంచుకోవాలి. లోకంలో ఉన్నటువంటి ప్రేమ నిన్ను ఆదరించదు. అందుకే దేవుని వాక్యము మొదటి వాక్యమే దేవుడు సెలవిస్తున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఉన్నప్పుడు చాలా పెద్ద దొంగ అంట, చాలా పెద్ద మర్డర్లు చేసేవాడు, చంపేవాడు, అందరినీ తిట్టేవాడు, కొట్టేవాడు. కానీ ఒకరోజు ఆయనకు ఉరిశిక్ష చేయాలన్నారంట. కానీ ఆయన ఏం చేశాడంట, ఉరిశిక్ష వేసేటప్పుడు ఆయన దేవుని గురించి తెలుసుకున్నాడంట. దేవా, ఈరోజు నేను ఎంత ఘోర పాపినయ్యా, కానీ ఒక్కటే నేను అడుగుతున్నాను, మా కొరకై నువ్వు సిలువలో మరణించావు కదా, కానీ దేవా ఈరోజు నా జీవితాన్ని నువ్వు మార్చయ్యా, నీ పరలోక రాజ్యంలో నేను చేరాలయ్యా అని ఆయన యాతన పడ్డాడంట. కానీ ప్రేమైన దేవుని బిడ్డ, నీవు ఎన్ని పాపాలు చేసి లాస్ట్కు నీవు నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తానంటే కుదరదు. ప్రియమైన దేవుని బిడ్డ, అటువంటి వ్యక్తులు లోకంలో ఉన్నారు. ఈరోజు నీవు నేను కూడా దేవుని మీద విశ్వాసం ఉంచాలి, శ్రమ పడాలి, కష్టపడాలి. కష్టం లేనిదే సుఖం ఉండదు, కష్టం లేనిదే లైఫ్ మారదు. ఈరోజు చాలామంది వ్యక్తులు, చాలామంది ప్రజలు నాకు చెప్పారు, కష్టపడు, కష్టపడిన తర్వాతే ప్రయాసపడు, రోజు ఎంత కష్టపడితే అంత నువ్వు సుఖపడతావని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువు, దేవునిలో బలపడు. దేవుని కంటే మించిన ఇంకొక కృప లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను కూడా దేవునిలో విశ్వాసం ఉండి ఆయన సిలువలో మరణించాడు కాబట్టి ఆయన మాటను నీవు నేను గుర్తుకుంచుకొని నడచాలని, దేవుని ప్రేమ మీద విశ్వాసం ఉంచి ఆయన యందు మనము భయభక్తి కలిగి జీవించాలని నా మాటలు ముగిస్తున్నాను. అదేవిధంగా ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయామయుడా, కరుణామయుడా, ఈ యొక్క తండ్రి ప్రభువా, మధ్యాహ్నకాల సమయంలో మీరు పంచుకోవడానికి ఇచ్చిన వాక్యం బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు నాయన తండ్రి. ప్రభువా తండ్రి, వీరు ఏం చేయించినారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించడని మొదటి మాట నాతో మాట్లాడారయ్యా. దేవా, మీరు మాట్లాడారు తండ్రి, మాట్లాడిన రాయి చెట్టు మేము కాదు నాయన ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో, మధ్యాహ్నకాల సమయంలో ప్రతిదీ నాయన నడిపిస్తూ వస్తుంటున్నారు తండ్రి. నాయన, మీరు చేస్తున్న కార్యములను బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. దేవా ప్రభువా, ఎందుకో ఇంతగా నన్ను ప్రేమిస్తున్నావయ్యా. దేవా, మీరు నడిపించండి, మీరు ఆశీర్వదిస్తుండండి నాయనా. మా కొరకై సిలువలో రక్తం కార్చిన యేసయ్యా, 40 కొరడా దెబ్బలు తండ్రి యేసయ్యా, నీకు వందనాలు నాయనా. మా కొరకై సిలువలో మరణించావు తండ్రి, దానికి గుర్తుగా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు తండ్రి. నాయనా, నీ యందు మేము విశ్వాసం ఉంచుతున్నామయ్యా. మమ్మల్ని తండ్రి మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ రమ్మని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.